నమస్తే friends, welcome to my YouTube channel. నా పేరు శ్యామ్. సో ఇవాళ కూడా ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. బట్ కాకపోతే డివోషనల్ కాదు, ఇది ఒక ఇన్ఫర్మాటికల్ వీడియో అనమాట. సో తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది ఎంత ముఖ్యమైన వీడియో అంటే ఎవరైతే స్విమ్ చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది, వాళ్ళ జీవితాన్ని కాపాడుతుంది. తమ్నేల్లో చెప్పిన ప్రకారంగా ఎస్, భారత్ మరొక ముప్పులో ఉందని చెప్పుకోవచ్చు ఈ వైరస్ వలన. సో ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And please like, share and support my YouTube channel. Thank you, thank you so much. Brain eating virus అనేది ఒక సూక్ష్మజీవి అమీబాగా పరిగణింపబడుతుంది. ఇది సాధారణంగా బ్రెయిన్ ఈటింగ్ అమీబా అని పిలువబడుతుంది. ఇది ప్రధానంగా ఉష్ణమైన, నిలకడగా ఉన్నటువంటి తేమలేని నీటిలో నివసిస్తుంది. ఉదాహరణకు చిన్న చిన్న నదులు, సరస్సులు, వనాలు వంటి ప్రదేశాల్లో ఈ అమీబా మన శరీరంలోకి ముక్కు ద్వారా ప్రవేశిస్తుంది. సాధారణంగా ఇలాంటి చోట మనము ఈత వెళ్ళినప్పుడు మన ముక్కు ద్వారా ఈ వైరస్ అనేది మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ వైరస్ కారణంగా కలిగే వ్యాధి ప్రైమరీ అమీబిక్ మెనింగో ఎన్సెఫలైటిస్. ఇది అరుదైన వ్యాధి అని చెప్పుకోవచ్చు, కానీ తీవ్రమైన మెదడు సంక్రమణ జరుగుతుంది. ఇది చాలా వేగంగా ప్రగతి ఇస్తుంది మరియు మరణాల రేటు కూడా తొంభై ఏడు పర్సెంట్ వరకు ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు కేవలం ఇరవై మందికి మాత్రమే ఈ వ్యాధి నుండి పూర్తిగా కోలుకున్నారన్నట్లు రికార్డులు ఉన్నాయి. ఇక లక్షణాల విషయానికి వస్తే, ఈ అమీబా మన శరీరంలోకి చేరినప్పటి నుంచి మొదలయ్యేటటువంటి ప్రధాన మొదటి లక్షణాలు ఇలా ఉంటాయి: తలనొప్పి, జ్వరం, మలబద్ధకం, వాంతులు. తర్వాతి దశలో మానసిక గందరగోళం, మైకోక్లోనస్, కోమా. ఇక తాజా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై మూడు నాటికి కేరళ రాష్ట్రంలో ఈ యొక్క వ్యాధి యొక్క కేసుల సంఖ్య ఎనభై వరకు నమోదయ్యాయి. వాటిలో ఇరవై ఒక్క మంది మరణించారు. ఈ వ్యాధి యొక్క వ్యాప్తి కారణం ఇంకా గుర్తించబడలేదు. కానీ ఇలాంటి కొలనులలో కానీ లేకపోతే నదుల్లో కానీ ఈత కొట్టడం వలన ముక్కు ద్వారా మన శరీరంలోకి ఇది ప్రవేశిస్తుందని ఆరోగ్య అధికారులు చెబుతున్నారు. ఇక నివారణ సూచన: ఇలాంటి చోట మనం ఈత కొడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా మన ముక్కు ద్వారా నీరు అనేది లోనికి పోకుండా తగిన చర్యలు తీసుకోవాలి. ఈ వ్యాధి యొక్క లక్షణాలు ప్రారంభంలో సాధారణంగా కనిపించవచ్చు, కాబట్టి తక్షణ చికిత్స ప్రారంభించడం అత్యంత ముఖ్యమైనది. ప్రాథమిక వైద్య సేవలు అందుబాటులో లేని ప్రాంతాల్లో ఈ వ్యాధి మరింత ప్రమాదకరంగా మారవచ్చు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, అది వాళ్ళ వీడియో. సో లాస్ట్ వరకు చూసారనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇది మీకు ఉపయోగపడకపోయినా మిగతా వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది, వాళ్ళని ప్రాణాపాయం నుంచి కాపాడబడుతుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మరొక వారం మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.